ఇవాళ కాంగ్రెస్ పొలిటికల్ ఎఫైర్ కమిటీ సమావేశం కానుంది. సాయంత్రం నాలుగు గంటలకు గాంధీ భవన్లో ముఖ్య నేతలు సమావేశం కానున్నారు. మేనిఫెస్టో విడుదల, బహిరంగ సభలు, రోడ్ షోలకు ప్రణాళికలు సిద్ధం చేయనున్నారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే అధ్యక్షతన సమాలోచనలు జరపనున్నారు. టీపీసీసీ చీఫ్, సీఎల్పీ నేతలు, సభ్యులు హాజరై బస్సు యాత్ర విధి విధానాలు, జాతీయ నేతల పర్యటనపై కసరత్తు చేయనున్నారు. ఇవాళ కాంగ్రెస్ పొలిటికల్ ఎఫైర్ కమిటీ సమావేశం కానుంది. సాయంత్రం నాలుగు గంటలకు గాంధీ భవన్లో ముఖ్య నేతలు సమావేశం కానున్నారు. మేనిఫెస్టో విడుదల, బహిరంగ సభలు, రోడ్ షోలకు ప్రణాళికలు సిద్ధం చేయనున్నారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే అధ్యక్షతన సమాలోచనలు జరపనున్నారు. టీపీసీసీ చీఫ్, సీఎల్పీ నేతలు, సభ్యులు హాజరై బస్సు యాత్ర విధి విధానాలు, జాతీయ నేతల పర్యటనపై కసరత్తు చేయనున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి జగన్ అందజేస్తారు. జగన్,
ఎస్ స్వాతి, ఏదైతే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఈ రోజు పొలిటికల్ అఫైర్స్ కమిటీ భేటీ అయింది. పొలిటికల్ అఫైర్స్ కమిటీ పొలిటికల్ ఆలోచనని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ యొక్క గ్యారంటీస్ కావచ్చు, అధికారంలోకి వస్తే మేము ఏదైతే చేస్తామని చెప్తున్నారో ఆ దానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన కాంగ్రెస్ ఆరు గ్యారంటీలతో పాటు యూత్ డిక్లరేషన్, ఫార్మర్ డిక్లరేషన్ ఏవైతే ఉన్నాయో దాంతో పాటు మేనిఫెస్టో పొందుపరుస్తున్నారు. మేనిఫెస్టో సంబంధించిన అంశాలని కూడా ప్రజల్లోకి ఎట్లా తీసుకెళ్ళాలి అనే దాని మీద రూట్ మ్యాప్ సంసిద్ధం చేయడానికి ఈరోజు political affairs committee P C C chief Revanth Reddy, అదేవిధంగా సిఎల్పి లీడర్ భట్టి విక్రమార్కతో పాటు ఏఐసిసి ఇన్ఛార్జ్ మాణిక్యం మాణిక్యం ఠాకూర్ తో పాటు ఇతర నేతలందరూ కూడా హాజరయ్యారు. ఇతర పొలిటికల్ కమిటీ పొలిటికల్ అఫైర్స్ కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా హాజరయ్యారు. దీని మీద మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ ఆ ఒక ప్రణాళికనైతే సిద్ధం చేసింది. బస్సు యాత్రన బస్సు యాత్ర చేయాలనేసి కూడా ప్రాథమికంగా నిర్ణయించినట్టుగా మనకు తెలుస్తా ఉంది. సో మొత్తానికైతే ఆ బీఆర్ఎస్ ప్రచారానికి ధీటుగా ఉండేలాగా సభలు సమావేశాలు నిర్వహించాలని వాటికి ఏఐసిసి అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీలతో పాటు ఇతర కర్ణాటక చీఫ్ మినిస్టర్లు ఆ కర్ణాటక చీఫ్ మినిస్టర్లు సిద్ధరామయ్య కావచ్చు, ఛత్తీస్గఢ్ నుంచి భూపేష్ బఘెల్ కావచ్చు, ఆ హిమాచల్ ప్రదేశ్ నుంచి సుక్కు కావచ్చు, సో రాజస్థాన్ నుంచి ఆ అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, వీళ్ళందరినీ కూడా పిలవాలనేసి కూడా చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. రాజస్థాన్ లో కూడా ఎన్నికలు, రాజస్థాన్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో సో ఏఐసిసి నేతల యొక్క టూర్లు తెలంగాణలో ఉండేలాగా ప్లాన్ చేస్తా ఉన్నారు. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఇదే బీఆర్ఎస్ పార్టీకి ధీటుగా ప్రజల్లోకి వెళ్లేందుకైతే ఈ ప్రణాళిక ఉపయోగపడుతుంది అనేసి కూడా కాంగ్రెస్ నేతలు భావిస్తా ఉన్నారు.
Right, thank you Jagan.